మొన్నటిదాకా అటు ఇటు కాస్త ఊగిసలాడిన దానం నాగేందర్ ఎట్టకేలకు నోరు విప్పారు. తాను కాంగ్రెస్లోనే ఉన్నానని, మంత్రి పదవి కూడా ఆశించానని చెప్పుకుంటున్నారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలోనూ గెలుపు కాంగ్రెస్ అంటున్నారు దానం నాగేందర్.
ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మళ్లీ యాక్టివ్ మోడ్లోకి వచ్చేశారు. పార్లమెంట్ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరిన దానం నాగేందర్ లోక్సభ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత సైలెంట్ అయిపోయారు. కొన్నిసార్లు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికీ తనదైన దూకుడును ప్రదర్శించలేదు. కాంగ్రెస్ తరపున హైదరాబాద్ జిల్లా కోటాలో దానం మంత్రి పదవిని ఆశించారనే ప్రచారం అప్పట్లో జోరుగా సాగింది. గాంధీభవన్లో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొన్న దానం నాగేందర్ మంత్రి పదవిపై కామెంట్ చేశారు.
మనం ఆ మంత్రి పదవి అవసరం లేదు. జూబ్లీహిల్స్ యాజ్ it ఈస్గా కూడా ఉన్నటువంటి ప్రజెంట్ పొలిటికల్ సినారియోలో తప్పకుండా బి మన అందరికీ గుణపాఠం జరుగుతూ తప్పకుండా మరి అక్కడ మా అభ్యర్థి గ్యారంటీ గెలుస్తారు.
రేవంత్ రాజీనామా చేయాలన్న బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు కేంద్రం తెలంగాణకు ఏమిచ్చిందో స్పష్టం చేయాలన్నారు. సీఎం రేవంత్ చేసిన సవాల్ను కేటీఆర్ స్వీకరించాలని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుందని అన్నారు.
ముందుగా మీరు చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి ఏదైతే మరి కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ గురించి ఏమైంది అదేం చెప్పరు, అయిపోయింది అయిపోయింది అని చెప్తారు. ఏంది ఎక్కడ ఏముందో తెలియదు, ఇప్పటిదాకా ఎక్కడ వేసినా గొంగళి అక్కడే ఉంది. ఇలాంటివన్నీ మీరు చేసిన తర్వాత చెప్పండి.
ఇంతకాలం కాంగ్రెస్లో సైలెంట్గా ఉంటూ వస్తున్న దానం ఉన్నట్టుండి యాక్టివ్ కావడం వెనుక ఏదో బలమైన కారణం ఉండే ఉంటుందంటున్నాయి గాంధీభవన్ వర్గాలు.